ఈసారి ఐపీఎల్లో బెట్టింగ్ పెట్టి 10 లక్షలు సంపాదిస్తా.
నువ్వు డబ్బులు పెట్టిన ప్రతి టీం ఓడిపోతే
పొద్దున్నే 7 గంటలకు మళ్ళీ హైలైట్స్ వేస్తారుగా, రాత్రి ఓడిపోయిన టీం మీద మళ్ళీ బెట్టింగ్ వేస్తా. అప్పుడు ఎలా గెలవదో నేను చూస్తా.
అసలేంట్రా నీ ధైర్యం?
టీవీలో యూట్యూబ్లో పెద్ద పెద్ద సెలబ్రిటీలు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ ఫాలో అయ్యి సంపాదిస్తా మావా.
అక్కడ వాడిని ఒకసారి చూడు,
చాయ్ చాయ్, వేడి వేడి చాయ్.
రే వాడు రవి కదా, పెద్ద కోటీశ్వరుడేనే, వాడేంది అక్కడ?
నీకో క్లారిటీ ఇస్తా పద.
రండి మావా, టీ కావాలా?
నువ్వు లక్షలు లక్షలు బెట్టింగ్ పెట్టి ఈసారి కప్పు నమ్మే అంటావు, ఇప్పుడేంద్రా టీ కప్పులు మనమే అంటున్నావు.
పెద్ద పెద్ద సెలబ్రిటీలు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ వాడి నా ఆస్తంతా కోల్పోయాను మామా. ఎంత పెద్ద సెలబ్రిటీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినా గుడ్డిగా నమ్మి మోసపోకండిరా.
రే సాయి, నువ్వు ఒక యూట్యూబరే కదా, మాలాంటి వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్లో నష్టపోకుండా నిన్ను ఫాలో అవుతున్న ఈ ప్రజలందరికీ ఒక సలహా ఇవ్వచ్చు కదా.
ఒకప్పుడు మాకు చాలామంది ఫోన్ చేసి లక్షల్లో షేర్లు ఇస్తాం, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని చెప్పేవారు. కానీ మేము ఎప్పుడూ అలా చేయలేదు. తెలుసో తెలియకో జ్యోతిష్యం మరియు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పి కొన్ని ప్రమోషన్ వీడియోలు మేము చేసాం. అవి ఫేక్ అని తెలిసాక మేము ఇంకెప్పుడు అలాంటి వీడియోలు కూడా చేయలేదు. ఈ వీడియోలో మేము చెప్పాలనుకున్నది ఏంటంటే, ఐపీఎల్లో చాలామంది బెట్టింగ్కి పాల్పడి నష్టంతో ఆత్మహత్యల వరకు చేరుకుంటున్నారు. బెట్టింగ్లు ఆడటం మానేయండి. మీకు కష్టంగా మాట్లాడుంటే మన్నించండి, కానీ బెట్టింగ్ వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి.